TUWJH 143 రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయక్ పాషా జన్మదిన వేడుకలను vemulawada పట్టణంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా vemulawada పట్టణంలోని ఎస్ టీం ఆధ్వర్యంలో భక్తులకు, యాచకులకు పండ్లు పంపిణీ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ఎస్ టీం సభ్యులు మాట్లాడుతూ లాయక్ పాషా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని, ఇలాంటి పుట్టినరోజులను మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
ఈరోజు TUWJ H143 రాష్ట్ర ఉపాధ్యక్షుడు లాయక్ పాషా అన్న గారి పుట్టినరోజు సందర్భంగా temple సరౌండింగ్లో అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అన్న మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని వన్స్ అగైన్ ఎస్ టీం తరపున many more happy returns of the day అన్నయ్య.
ఈరోజు TUWJH 143 రాష్ట్ర ఉపాధ్యక్షుల మా అన్నగారు లాయకన్న గారికి జన్మదినం సందర్భంగా ఈరోజు temple ఆవరణలో యాచకులకు, భక్తులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని కోరుతున్నాం. ఎస్టీమ్ సభ్యుల తరపున వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అన్నయ్య.